Karimnagar లో బీఆర్ఎస్ పార్టీలో చేరికలు జోరుగా కొనసాగుతున్నాయి. 42వ డివిజన్కి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త రఘునాథరావు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆయనకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ మాట్లాడుతూ రానున్న నగరపాలక సంస్థ ఎన్నికల్లో ఘన విజయం సాధించి మేయర్ పీఠాన్ని బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందని అన్నారు. కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలపై తీవ్ర విమర్శలు గుప్పించారు. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధిలో ముందంజలో నిలిచిందని గుర్తు చేశారు. మా ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన కేబుల్ బ్రిడ్జ్, మరోవైపు మానేర్ రివర్ ఫ్రంట్, నగరంలో అందమైన కూడళ్లు, వీటన్నింటినీ గాలికొదిలేశారని, కనీసం రోడ్లపై గుంతలు పడితే పూడ్చడానికి కూడా 2 రూపాయల నిధులు తీసుకురాలేదన్నారు. మరోసారి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అవినీతి లేని పాలనతో నగరాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని ప్రజలు మరోసారి బీఆర్ఎస్కు అవకాశం ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు మాజీ కార్పొరేటర్లు వంగపల్లి రాజేంద్రరావు, దెండిగాల మహేష్, గందే మహేష్, బోనాల శ్రీకాంత్, వాల రమణారావు, ఎడ్ల అశోక్, నాయకులు సుంకిశాల సంపతరావు, జువాడి రాజేశ్వరరావు, పలువురు బీఆర్ఎస్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ కాలనీ నుండి గండ్ర రఘునాథరావు బ్యాంక్ కాలనీ పుట్టినప్పటి నుంచి అదే డివిజన్ ఉండడం, అక్కడ ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరు కూడా సంబంధం ఉన్న వ్యక్తి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం, ఈరోజే రిజర్వేషన్ రావడం, మా పార్టీ అభివృద్ధి చేసింది మేమే అని చెప్పడం, అందుకే ఈరోజు గండ్ర రఘునాథరావు గారిని మా పార్టీలకు రావడం, వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. వారితో పాటు కూడా ఈ రోజు నుంచి అక్కడ మొత్తం మంది కూడా మేము పార్టీలో జాయిన్ అయిపోతాం. ఇక్కడ ఉన్న కొంచెం దుష్ట శక్తులు, ద్రోహులు పార్టీ ద్రోహం చేసిన కూడా సామాన్య మానవులుగా మేము ఎట్టి పరిస్థితుల్లో పార్టీకి అండగా ఉంటామని చెప్పేసి ఈరోజు పార్టీలో చేరినందుకు వారికి గండ్ర రఘునాథరావు మనస్ఫూర్తిగా వారికి స్వాగతం పలుకుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ karimnagar కాన్స్టిట్యున్సీ ఈరోజు రిజర్వేషన్లు వచ్చినాయి. ముఖ్యంగా గౌరవ ప్రజలందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీని అడ్డుకుందామని చెప్పి ప్రయత్నం. ఈ బీఆర్ఎస్ పార్టీని అడ్డుకోవాలని ఇటు బీజేపీ మరియు కాంగ్రెస్ ఇద్దరు ఒకటయ్యారు. ఒకటయ్యి ఫస్టే మాకు అలర్ట్ వచ్చింది. గంగుల కమలాకర్ ఇంట్లో ఉన్న మొత్తం ఓట్లకు ఓట్లు వేరే వాడేయంగానే మేము అలర్ట్ అయినాం, ప్రజలు చైతన్యం చేసినాం, అధికారులు దృష్టికి వెళ్ళినాం. మళ్ళీ యథావిధిగా ఆ రోజు పోరాటం చేసి మా ఇండ్లు మొత్తం కూడా మా వాడ తీసుకొచ్చడం జరిగింది. లేకుంటే ఈరోజు ఇక్కడ బీసీ ఉమెన్ అయింది, లేకపోతే దీన్ని ఎస్సీగాను జనరల్గా ఎస్సీగా చేసే ప్రయత్నం చేసిండ్రు. సో మళ్ళీ ఆ రోజు పోరాటం చేసినాము, మళ్ళీ మా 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 ఇండ్లు కూడా మాకు రావడం జరిగింది. ఆ రోజు అడ్డుకున్నారు, ఆ రోజు మొదటి విజయం సాధించినాం. నిన్న కూడా ఈ రిజర్వేషన్ మొత్తాన్ని కూడా చేంజ్ చేయాలని చెప్పేసి ఒక కుట్రవాన్ని ఆల్రెడీ సిపి పని ఒక యాప్ ద్వారా పెట్టుకొని మళ్ళీ మొత్తాన్ని కూడా మమ్మల్ని అన్యాయం చేయాలని చెప్పి జనరల్ వార్డ్స్ మొత్తాన్ని ఎస్సీగా చేయడము, ఎస్సీ వార్డ్స్ మొత్తాన్ని జనరల్ చేయడము, బీసీ వార్డులు తీయడము, ఇలా నిన్న నుంచి చేస్తున్నట్టు మేము సోషల్ మీడియా ద్వారా టోటల్ మొత్తం బాహ్య ప్రపంచానికి చెప్పడం జరిగింది. అధికారులు రాగానే మళ్ళీ వెనువెంటనే మళ్ళీ భయపడి యథావిధంగా రిజర్వేషన్లు మాకు రావడం జరిగింది. ఇది రెండో విజయం మాకు. లేక ఒకవేళ గిట్ట మేము ఈ సోషల్ మీడియా ద్వారా కానీ అధికారుల దృష్టి చేసిన కానీ పోరాటం చేస్తామని గిట్ట వార్నింగ్ ఇవ్వకపోతే మేము ఏదైతే పోరాటం చేస్తామో, మేము ఏదైతే పోటీ చేస్తామో అవన్నీ కూడా ఎస్సీగా కేటాయించడం జరిగింది. అది బయట చెప్పుకోవడం జరిగింది. సో మళ్ళీ యథాస్థితిగా ఒక మాదే సిప్యాప్కు అగనిస్ట్గా రిజర్వేషన్ వచ్చిందంటే కేవలము ఈరోజు మా karimnagar కార్పొరేషన్ రావడం జరిగింది. సో బీసీ జనరల్గా మాకు మేయర్ వచ్చింది. అద్భుతమైన విజయం సాధిస్తాం, ఎందుకంటే బీసీలో మా పార్టీ వెంబడే ఉంటుందని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు రిజర్వేషన్లు బ్రహ్మాండంగా అనుకూలం వచ్చినాయి. రిజర్వేషన్లు ఎంతోమంది ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మళ్ళీ విజయంగా మేము సాధించినాం. రెండు విజయాలైంది, మూడో విజయము మేయర్ కైవసం చేసడమే మా మూడో విజయంగా భావిస్తాం. అద్భుతంగా నేను పుర ప్రముఖులు చెప్తున్నాను, ఈ రెండు పార్టీలు దొంగలు, గుర్తుపెట్టుకోర్రి. 10 సంవత్సరాల క్రితము నగరం ఎలా ఉండే karimnagar నగరం, 40-50 సంవత్సరాలు పరిపాలించిన ఇదే బీజేపీ కాంగ్రెస్ పార్టీ హయాంలో karimnagar నగరము విధ్వంసమే ఉండే, అసలు అడుగుపెట్టే రాని పరిస్థితి ఉండే. 10 సంవత్సరాల టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి karimnagar ను ఈ రాష్ట్రంలోనే గొప్ప నగరంగా తీర్చాము.